Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? జోవాని అనే ఒక pastor గారి భార్య జీవితములో చాలా విరక్తి చెంది చనిపోవాలని అనుకున్నది. అలాంటి సమయంలో ఆమె దేవుని యొక్క వాక్యాన్ని చదివింది. దేవుని వాక్యములోని కుమ్మరి ఇంటికి వెళ్ళిన యిర్మీయా ఉదంతం ఆమె జీవితాన్ని మార్చివేసింది. ఆ సందర్భం ఏమిటంటే, దేవుడు ఒకానొక పర్యాయము యిర్మీయాకు కనబడి, నీవు అర్జెంటుగా లేచి కుమ్మరింటికి వెళ్ళు, అక్కడ నేను నా మాటలు నీకు తెలియచేస్తాను అని చెప్పాడు. యిర్మీయా హుటాహుటిని కుమ్మరింటికి వెళ్ళాడు. ఆ సమయంలో కుమ్మరి తన సారె మీద పని చేస్తూ ఉన్నాడు. అనగా జిగట మంటితో ఒక కుండను తయారు చేసే పనిలో ఉన్నాడు ఆ కుమ్మరి. యిర్మీయా అతడు కుండ చేస్తున్న విధానాన్ని చూస్తూ అక్కడ కూర్చున్నాడు. కుమ్మరి కుండ చేస్తుండగా మలచబడుతున్న ఆ కుండ అతని చేతిలో విడిపోయింది. ఈ pastor అమ్మగారు ఆ వాక్యాన్ని చదువుతూ ఉండగా ఆ కుమ్మరి చేతిలో ఆ కుండ విడిపోయిన విషయాన్ని చదివిన వెంటనే ఈమె భావోద్విగ్నతకు గురై, ఇక ఆ మట్టి పనిచేయదు, దానిని అవతల పారేయాల్సిందే అనుకొని, నా జీవితం కూడా అంతే కదా, నా మనసు విరిగిపోయింది, నా జీవితం పనికిరానిదైపోయింది, ఇక నేను కూడా అవతల విసిరివేయబడవలసిన దానను అలా అనుకుంటూ ఆమె ఆ విరిగిపోయిన ఆ మన్నును అవతల పారవేసి కొత్త మన్నును తీసుకుంటాడని అనుకుని తర్వాత ఏమి జరిగిందో చూద్దామని చదవటం కొనసాగించింది. అయితే ఆ కుమ్మరి అదే మట్టి ముద్దతో మరి ఒక కుండను ఎంతో అందంగా చేశాడు. ఈ వచనాన్ని చదువుతుండగా ఇది నా కొరకే రాయబడిందని జోవాని భావించింది. ఆ తరువాత వాక్యములో దేవుని ప్రశ్న ఆమెనే ప్రశ్నిస్తున్నట్టుగా ఆమె తలంచింది. ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. అంతేనండి, ఈమెలో నిరాశ ఎగిరిపోయింది. ఈ జోవానిలో నిరీక్షణ నిండుకున్నది. కష్టాల వల్ల, కన్నీళ్ల వల్ల, సమస్యల వల్ల, అప్పుల వల్ల జీవితం వ్యర్థం అనుకుంటున్న ఆమెకు ఈ వాక్యము నిరీక్షణ కలిగించింది. ప్రార్థించి నైతిక బలాన్ని పొందుకున్నది. ఆ తరువాత అనతి కాలములోనే వారి పరిచర్య అభివృద్ధి చెందింది. వారి బిడ్డలు ప్రయోజకులయ్యారు. వారు తాము ఆశించినది పొందుకోగలిగారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, విరిగిన స్థితిలో ఉన్నావా? నేను ఎవరికి అక్కర్లేని దానిగా, నేను ఎవరికి అక్కర్లేని వానిగా ఉన్నానని ఆవేదన చెందుతున్నారా? మీరు దేవుని చేతిలో ఉన్నారు. విరిగిన ఆ కుండను మరలా నూతనంగా క్రొత్త కుండగా చేసిన దేవుడు మన దేవుడు. నిరాశను వీడి దేవునికి అప్పగించుకోండి. దేవుడు చేయబోయే కార్యము కొరకు ఎదురు చూడండి. మీరు తప్పక పునరుద్ధరించబడగలరు. తప్పక యుక్తమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించగలరు. మనం ఆయన నమ్మికను పరీక్షించినట్లు దేవుడు కూడా మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలా మంది విరిగిన స్థితిలో ఉన్నారు. వారి కుటుంబాల్లో కలిగిన కలతల వల్ల, అనారోగ్యము, అప్పు బాధల వల్ల చనిపోతే బాగుండును అనుకుంటున్నారు. కుమ్మరి చేతిలో విడిపోయిన కుండను మరలా క్రొత్త కుండగా చేసినట్లు ఈ వాక్యం వింటున్న మా వీక్షకుల యొక్క జీవితాలను నూతనపరిచి, సమకూర్చి, స్థిరపరచగల దేవుడవు. వారి జీవితాలు అట్టి కార్యము చేసి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.